శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ శివ Sudheer Sharma. చాలామందికి ఇంట్లో దారిద్ర్యం ఎందుకు వస్తుంది అనేటువంటిది ఒక పెద్ద సమస్య. స్వయంకృత అపరాధాలు ముఖ్యంగా దేంట్లో దేవుడు ఉండేటువంటి పూజా గదిని పరిశుభ్రంగా ఉంచకపోవటం, అలాగే ఇంట్లో మనకి మొత్తం 4 మూలలు ఉంటాయి. ఈ 4 మూలల్లో కూడా పనికిరాని చెత్త మొత్తం నింపి అదేదో మనకు మూలధనమైనట్టుగా మనం జాగ్రత్త పడుతూ దాచిపెట్టుకుంటూ దాన్ని ఎవరైనా కదిలిస్తే వాళ్ళని అరుస్తూ ఈ విధంగా మనం ఏదైతే ఆ మూలలంతా కూడాను ఈ దిశలు ఏవైతే ఉంటాయో ప్రతి దిశలో ప్రతి దిక్కులో భగవంతుడు ఉంటాడు అనేటువంటిది మన ధర్మం. ఇప్పుడు చూడండి, ఉత్తరం వైపున కుబేరుడు ఉంటాడు, తూర్పు వైపున ఇంద్రుడు ఉంటాడు, పశ్చిమం వైపున వరుణుడు ఉంటాడు, దక్షిణ స్థానంలో యమధర్మరాజు ఉంటాడని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఈశాన్యంలో ఈశాన పురుషుడు, ఆగ్నేయంలో అగ్ని, నైరుతిలో ధనం, అలాగే వాయువ్యంలో వాయువు. అంటే ప్రతి దిక్కు ఒక దిశ, ఇంట్లో ఉండేటువంటి ప్రతి స్థలం కూడాను దేవతామయమైనటువంటి స్థానాలే అనేటువంటిది ముందుగా మనం గుర్తించాల్సినటువంటి ముఖ్యమైన విషయం. అలాంటి దేవతలు ఉండేటువంటి స్థానంలో మనం పనికిరాని చెత్తంతా వేసి దేవతల మీద భారం పెడితే దేవతలు మనల్ని ఏం అనుగ్రహిస్తారు చెప్పండి ఒకసారి. కాబట్టి ముఖ్యంగా ఇంట్లో 4 దిక్కులు 4 మూలలు దిశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రతగా ఉండాలి. అలాగే ఇంట్లో అంటే వీటి వల్ల దారిద్ర్య బాధలు పెరుగుతూ ఉంటాయి. అలాగే మనం ఆడవాళ్ళు కూడాను చూడండి, అటు ఇటు తిరుగుతూ మొత్తం దువ్వుకుంటూ ఉంటారు. ఆ కేశాలు ఇంట్లో పడడం కూడా దారిద్ర్యమే. అది ఎలా దరిద్రం అవుతుందండి, తీసి చిమ్మేస్తే పక్కకు పోతాయి. కానీ మనం ఇట్లా దువ్వుకుంటూ ఉంటాం, కేశాలు కింద పడ్డాయి, అవి గాలికి ఎగురుతాయి. మనం తినేటువంటి ఆహార పదార్థాలు కలిసిపోవడం కానీ, లేదా మనం వాడేటువంటి పప్పు ఉప్పులో కలిసిపోవడం కానీ అవే వేసి వండుతూ ఉంటాం. దానివల్ల అనారోగ్య పరిస్థితి వస్తుందా కాదా? అది ఒక దరిద్రమా కాదా? కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కూడాను ఆడవాళ్ళు ఒకే స్థలంలో కూర్చోనో నిలుచోనో చక్కగా జడ వేసుకోవడం, ఈ దువ్వుకోవడం అనేది చేయాలి. మగవాళ్ళనే కాదు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ కూడాను తప్పనిసరిగా ఒకే స్థానంలో ఉండి ఈ కుర్రలు దువ్వుకోవడం అనేది చేయాలి. అలా చేయకపోవడం కూడా దారిద్ర్యమే. అంతేకాకుండా మనం దంతధావనం చేస్తాం ప్రొద్దున్నే లేవగానే చక్కగా, అంటే పళ్ళు తోముకుంటూ ఉంటాం. ఇది కూడా ఒకప్పుడు ఒక స్థలం ఉండేది, ఆ స్థలంలో మాత్రమే నిల్చొని చక్కగా వేపలో తీసుకొని, లేదంటే వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితులను బట్టి ఆ పుల్లలు తీసుకొని, మోదుగు పుల్లలు ఇట్లాంటి పుల్లలు తీసుకొని చక్కగా పళ్ళు తోముకునేవాడు.
ఆ ఏదైతే పుల్ల ఉంటుందో దాన్ని మరలా మధ్యకి చీల్చి దాన్ని టంగ్ క్లీనర్, నాలుక బద్ద అంటాం. ఆ నాలుగు బద్దగా వాడుకొని చక్కగా అక్కడ వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు బ్రష్ నోట్లో పెట్టుకొని ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంటారు. అది కూడా దరిద్ర్యానికి హేతువే. ఎందుకు? మనం ఇట్లా బ్రష్ నోట్లో పెట్టుకొని ఇట్లా తోముకునేటప్పుడు, పళ్ళు తోముకునేటప్పుడు ఏదైతే మన నోట్లోంచి లాలాజలం చిన్న చిన్న తుంపరలుగా పడుతూ ఉంటాయో, కింద ఉండేటువంటి చీమలు, సూక్ష్మ క్రిములు అంటే సూక్ష్మ జీవులు ఏవైతే ఉంటాయో వాటికి రాత్రి అంతా కూడా నోట్లో మొత్తం ఈ లాలాజలం అంతా కూడాను నా నాలుక మీద పెరుగుపోయినటువంటి పాచి, దంతాల మీద ఉన్నటువంటి పాచి ఇదంతా కూడాను విషతుల్యమవుతుంది. కాబట్టి అవి పడితే సూక్ష్మ జీవులకి ప్రాణహాని జరుగుతుంది. జీవహింస మహాపాపం. కాబట్టి ఇది కూడా దారిద్ర్యానికి హేతువే. అలాగే సంధ్యా సమయంలో నిద్రించటం. సంధ్యా సమయం అంటే సాయంత్రం 5:45 దగ్గర నుంచి 7 గంటల వరకు ఉండేటువంటి సమయాన్ని సంధ్యా సమయం అంటాం. 6:45 వరకు. ఆ సమయంలో అనుకోకుండా నిద్ర వస్తే దాన్ని కంట్రోల్ చేసుకొని తర్వాత పడుకోండి. అంతేకాని సంధ్యా సమయంలో నిద్రించడం, అలాగే ఇంటి ముందు సంధ్యా సమయంలో కూర్చొని ఈ కుర్రులు దువ్వుకోవడం, దీపారాధన చేయకుండా ఉండటం, దీపం పెట్టేటప్పుడు కూడా అన్య మనస్కులై మనసులో వేరే రకమైనటువంటి ఆలోచనలో ఏదో కోపాద్రేకాలకు లోనవుతూ ఇష్టం వచ్చినట్టుగా మనసులో ఏవో రకమైనటువంటి ఆలోచనలతో దీపారాధన చేయటం. అలానే ఆడవాళ్ళు ఇంటి బయట కూర్చొని ముచ్చట్లాడుకుంటూ కుర్రులు దువ్వుకుంటుంటారు సంధ్యా సమయంలో. అది కూడా అలక్ష్మికి తప్పనిసరిగా నివాస యోగం అవుతుంది. అలక్ష్మి అంటే దారిద్ర్య దేవత. ఇవన్నీ కూడాను దరిద్రానికి హేతువులే. దాంతోపాటుగా ఇంట్లో ముఖ్యంగా అందరికీ అవసరమైనటువంటి ఒక గది ఉంటుంది. కొంతమందికి దేవుడు ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ వంటగది, వంట లేని ఇల్లు ఉండదు కదా, వంటిల్లు కూడా శుభ్రంగా ఉండాలి. చాలామంది రాత్రి తిన్న ఈ గిన్నెలు, గరిటెలు, ప్లేట్లు ఇవన్నీ కూడాను సింగులో పడేసి పొద్దునే దవ్వుదామని చెప్పి పడుకుంటారు. అది కూడా దరిద్రానికి హేతువే. అది కూడా ఆరోగ్యభంగమే, అనారోగ్యానికి సూచనే అవుతుంది. అదే దారిద్ర్యం కూడా కారణమవుతుంది. రాత్రి పడుకునే ముందే చక్కగా అన్నీ కూడా శుభ్రం చేసుకొని, కడుక్కొని, తోవుకొని శుభ్రంగా ఇంట్లో ఎక్కడ ఉండాలో వస్తువులు అక్కడ పెట్టేసుకొని పడుకోవడం అనేది మంచి లక్షణం. అలా చేయకపోవడం కూడా దరిద్రానికి హేతువుగానే మారుతూ ఉంది. అలాగే ఇంట్లో పిల్లల్ని నానా రకాల తిట్లు తిడుతూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే బయటికి చెప్పడానికి కూడా అవకాశం ఉండదు అలాంటివి. చీటికి మాటికి ఇంట్లో పిల్లల మీద నీకు చావు ఎప్పుడు వస్తుంది, నీకు దినం బిడ్డ, తద్దినం బిడ్డ, ఇట్లాంటి మాటలు ఏవైతే అశుభకరమైనటువంటి మాటలు ఉంటాయో వాటితో వాళ్ళని తిట్టడం, చిన్న పిల్లల్ని, అంటే పిల్లలు సంధ్యా సమయంలో చిన్న చిన్న పిల్లలు అంటే ఓకే, బుద్ధి తెలిసిన పిల్లలు కూడా సంధ్యా సమయానికి ముందుగా తిడుతూ ఉంటే వాళ్ళ బాధపడుతూ ఏడుస్తూ కూర్చోవటం, ఇవన్నీ కూడాను అలక్ష్మీదేవి దరిద్ర దేవత ఇంట్లోకి రావడానికి సాక్షాత్తు మనం స్వయంకృతంగా ఆహ్వానిస్తున్నట్టే లెక్క. ఇవన్నీ చేయకండి, పరిశుభ్రంగా ఉంచండి ఇంటిని. మీరు కూడా మనశ్శుద్ధితో దీపారాధన చేయండి, దేవతల పూజలు చేసుకోండి, ఇంట్లో వంటలు చేయండి. అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు, అదృష్టవంతులు అవ్వడానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.